ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే అండి. మా తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రామవరం గ్రామం. మా dairyfarm నేమ్ వచ్చి లావరేజ్ dairyfarm అండి. మా దగ్గర 365 రోజులు ప్యూర్ నెంబర్ 1 murra గేదెలు సేల్ పర్పస్ ఉంటాయండి. గేదెల రేటు విషయానికి వస్తే 90,000 నుంచి 1,40,000 1,50,000 గేదె రేట్ అనేది ఉంటుందండి. పాలు విషయానికి వస్తే రెండు పూటల మీద 10 లీటర్ల నుంచి 16-18 లీటర్ల milk కెపాసిటీ గేదెలు మన డైరీ ఫామ్లో 365 రోజులు ఎప్పుడు ఉంటాయండి. అలాగే గేదెలు ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఒక గేదె నుంచి 5 గేదెల వరకు తీసుకుంటే మేము డీజిల్ వరకు పెట్టుకోవాలండి. ఓ 5 గేదెలు దాటి తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తామండి. మా దగ్గర ఎప్పుడు కూడా 30 నుంచి 50-60 గేదెలు మా డైరీ ఫామ్లో ఎప్పుడు ఉంటాయండి. ఈనేసిన గేదెలు 10 గేదెల నుంచి 15 గేదెలు ఉంటాయి. ఎవరన్నా రైతులు వచ్చినట్టయితే మా డైరీ పక్కనే రూమ్ ఉందండి. ఆ రూమ్లో స్టే చేసి మీరు 2-3 పూటలు లైవ్ milk చూసుకొని గేదెలు తీసుకొని వెళ్ళొచ్చండి. అలాగే ప్రెగ్నెన్సీ గేదెల విషయానికి వస్తే బుట్టల మైక్ కానీ రొమ్ము కంప్లైంట్ కానీ 100% గ్యారంటీ ఉంటుందండి. మీకు రొమ్ము ప్రాబ్లం వచ్చినా బుట్టల మై వచ్చినా మేము గేదెను వాపస్ తీసుకొని మళ్ళీ వేరే గేదెను అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి గేదెల క్వాలిటీలు అనేవి చూడండి. అన్నీ కూడా murra టాప్ క్వాలిటీ గేదెలు ఉంటాయి. హెవీ సైజ్ గేదెలు అన్నీ కూడా టాప్ క్వాలిటీ గేదెలు ఉంటాయండి. హెడ్ క్వాలిటీలు కానీ హెడర్ క్వాలిటీలు కానీ టాప్ క్వాలిటీ ఉంటాయండి. రైతులు తీసుకునే వాళ్ళు ఎవరన్నా డైరెక్ట్గా వచ్చి గేదెల్ని టాప్ క్వాలిటీ గేదెలు తీసుకోవాలని ప్రతి ఒక్క రైతు సోదరుని కోరుతున్నాను. ఒకసారి మా అడ్రస్ చెప్తున్నానండి. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రామవరం గ్రామం అండి. మా dairyfarm నేమ్ వచ్చి లావరాజ్ dairyfarm. మా దగ్గర 365 రోజులు ప్యూర్ murra జాతి గేదెలు సేల్ పర్పస్ ఉంటాయండి. టైటిల్ మీద నా నెంబర్ ఉంటుంది. ఎవరన్నా డైరెక్ట్గా నాకు ఫోన్ చేసి వీడియో కాల్ చేసుకుని గేదెలు ఉన్నాయో లేదని చూసుకొని నా దగ్గరికి డైరెక్ట్గా రావచ్చండి.